మీరే నిల్చోమన్నారా?
ఒక నిమిషం ఆగండి.
నిల్చోండి, వెళ్ళి నిల్చోండి.
అదే ఒక షార్ట్ తీసుకుంటాం.
మీరు జనగా మీరు వెళ్ళిపోండి, సెంటర్కి వెళ్ళిపోండి.
ఇప్పుడు ఇదో వాళ్ళకి
ఒక అసెంబ్లీ అంటే దేవాలయం. ఒక ఎమ్మెల్యేలైనా మినిస్టర్లైనా ఒక పెద్దరికంగా వ్యవహరించాలి. వ్యవహరించలేదంటే వాళ్ళు ఇంకా ఓణీలు వేసుకోలేదు. ఓణీల ఫంక్షన్ వాళ్ళందరికీ చేస్తున్నాం. ఒక స్థాయికి ఎదగలేదు కాబట్టి, ఒక మెచ్యూరిటీ లేదు కాబట్టి ఓణీ ఫంక్షన్ చేస్తున్నాము.
అంటే మెచ్యూరిటీ లేదు,
Half sorry function.
Ready.
ఇంకా ఎదగలేదు, మధ్యలో తిరగండి. ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వాణి ఫంక్షన్ చేయడానికి మేము సిద్ధపడ్డాం.
సినిమా డిస్టర్బెన్స్ అయిపోద్ది.
మనుషులు ఎదిగారు కానీ అట్టంగా ఎదిగిపోయారు. దేవుడు మిమ్మల్ని ఎదిగించాలని కోరుకుంటున్నాం. సీఎం గారు
అగ్రతాంబూలం ఇచ్చేసే.
బాబు, సీఎం ఇదిగో అందుకో బాబు.
అటు విజయసాయి రెడ్డి కనబడట్లా.
డౌన్. ఓకే.
ఇంకా కొంచెం ఇటు జరగండి సారీ గారు.
ఇదిగోండి సీఎం గారు ఎదగాలి.
దారి అనకూడదు.
సీఎం గారు ఇటు చూడండి.
నవ్వుతారు ఏదైనా, మీకు మంచి బుద్ధినిచ్చి బాగా ఎదగాలని
ఆనందంగా ఉందని.
ఇస్తాను. ఇదిగోండి అమ్మా, ఒక పట్టుకోండి లాస్ట్ లో ఇద్దరు. బాబు నువ్వు అంతకన్నా వరస్ట్. నీ తల్లి నిన్ను ఎలా కన్నాదో నాకైతే తెలియదు, కానీ సక్రమంగా కనుంటే నువ్వు ఏ అక్రమ మాటలు మాట్లాడవో ఆలోచించుకో.
ఎదుగమ్మా ఎదుగు, ఇంకా ఇంకా ఎదుగు.
ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బాబు కప్పులు కడుక్కున్నావు, లారీ క్లీనర్ చేసావు, నువ్వు మాత్రం టీలు అందించావు అదే వంశానికి అదే కుటుంబానికి. నువ్వు మాత్రం
ఎక్కువ ఇవ్వాలి.
నువ్వు సరిగ్గా ఉండకపోతే నీ పుచ్చులు వేసిపోయి నీ గడ్డాలు పీకిపోతాయి. బాబు అత్యంత ప్రీతి పాత్రలు అమ్మ ఉత్తరాంధ్రకి. నువ్వే మొహాన్ని అడుగు పెట్టావో కానీ తీసుకో నాన్న. విశాఖపట్నం నాశనం అయ్యో మళ్ళీ ఇదొకటి, మళ్ళీ ఎంత బాబు.
ఉండాలి, అలా పట్టు.
అదే.
సీఎం గారు ఇటు చూడండి.
ప్రకారమే చేస్తాడు విజయసాయి రెడ్డి.
సీఎం గారు ఇటు చూడండి.
అదే ఎస్.
సీఎం గారు పక్క పక్కలే చూస్తారు, బుద్ధి మారితే మా రాష్ట్రం బాగుంటుంది. అమ్మ బాబోయ్ వంశీ, వాళ్ళ వంశీ, నీ జీవితం ఏంటో మర్చిపోయినట్టు. రెడ్డి గోవిందా అన్నారు అంతే, తిరుపతే నాశనం చేస్తారు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఈ ఆరుగురు వచ్చి మమ్మల్ని నాశనం చేస్తారు. ఆడవాళ్ళ దృష్టి, మీ కంపునోరు దృష్టి, మీ దిక్కుమాల పాదాల దృష్టి, అన్ని దిష్టిలు మా రాష్ట్రానికి పోవాలి.
మీ బూతు మాటలకి దిష్టి. పాడపడండి.
మా ఆంధ్ర రాష్ట్రానికి అంతా ఈ ఐదుగురు దృష్టి పోయి మంచిగా పాలించే chandrababu naidu గారు రావాలని మా తెలుగు మహిళల తరపు నుంచి కోరుకుంటున్నాం. చూడండి, హారతి కూడా ఆరిపోయింది ఈ మహానుభావులకి. హారత అంటే అపవిత్రత అంటారు ఆరిపోతే. అలాంటిది దిష్టి పోవాలనుకుంటుంది, దిష్టి పోయిందంటే చూడండి ఒకసారి. చాలా పవిత్రులమ్మా, లెక్క పెట్టారు 150. మళ్ళీ పుట్టించాలా, మళ్ళీ ఏమవుతా? ఈరోజు మా రాష్ట్రానికి ఉన్న ఈ అప్రతిష్ట పోవాలని మీ అందరూ క్షమాపణ చెప్పి ఆడవాళ్ళకి తప్పు అయిపోయిందని దీనికోసం అది మా రాష్ట్రానికి పట్టిన సేడ సరిపోయిందా?
వస్తున్నా ఒక నిమిషం అడుగుతా.
కొద్దిగా వెనక్కి రానియా.
వెనకరానా?
రైట్ అండి, చాలు, స్టార్ట్ చేయండి.
జగన్ తెరకపోయాడు.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రులారా, మహిళలారా, ఈరోజు జగనన్న ఎమ్మెల్యే చెల్లెలికి ఓనీ ఫంక్షన్ అనే కార్యక్రమము విశాఖ జిల్లా తరపు నుంచి చేయడం జరుగుతుంది. మా తప్పు కాదు ఇది, మాకు అవకాశం మీరే ఇచ్చారు. ఒక్క క్షమాపణతో చెప్పుంటే కనుక ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసేవారం కాదు, మీరే మా చేత చేయిస్తున్నారు. ఈరోజు ఆడది అబల ఆదిశక్తి, అలాంటి ఆడదాన్ని అసెంబ్లీలో అవమానించారు, అది భువనేశ్వరి అమ్మగారిని. కాబట్టి ఈరోజు మీరు పెద్ద మనుషులుగా అసెంబ్లీలో ప్రజా సమస్యల కోసం చర్చించమని మిమ్మల్ని కూర్చోబెడితే ఆడవారిని జడ్జి చేసి క్యారెక్టర్ పరంగా ఇది చేసుకునే రీతిలో మీరు ఎదిగారు తప్పితే బ్రెయిన్లో బుర్రలో ఎదగలేదని ఓనీల్ ఫంక్షన్ నిర్వహించడం జరిగింది. ఈరోజు మీకు ఒక స్థాయికి ఎదిగారు, ఒక నాయకులుగా ఉన్నారు. ఏ మాట మాట్లాడాలో ఏ మాట మాట్లాడకూడదో, సభ్య సమాజంలో ఎలా గౌరవించబడాలో కూడా మీకు తెలియలేదంటే మీ గౌరవానికి ఇదే దిక్కు ఈ ఓనీల్ ఫంక్షనే. మీకు ఆ భగవంతుడు వెంకన్న బాబు మీకు బుద్ధి ఇచ్చి ఎదిగే రీతి ఇవ్వాలని ఈరోజు ఓనీ ఫంక్షన్ చేయండి. మోకాలేయండి.
తప్పకుండా క్షమాపణ చెప్తున్నాము.
చదవకండి.
అది వదిలే, వదిలే. కూర్చున్నా. మారుతాము, ఎదుగుతాము, పరివర్తన చెందుతాము అని చెప్పండి.
మారుతాము, ఎదుగుతాము.
తప్పు అయిపోయింది, క్షమించు జగన్ గారు. మీరు గట్టిగా అనండి. బురద.
జగన్ ఏది గట్టిగా మాట్లాడు.
విజయవాడ జగన్
జగన్ ఏది గట్టిగా మాట్లాడు.
తక్కువ మాట్లాడేది. ఇలా వెనక్కి రండి, అందరూ వస్తారు.
మాకు తప్పు జరిగిపోయింది. భువనేశ్వరమ్మకు మేము ఎప్పుడు అలాగే మేము అనము.
అదే అదే.
ఎప్పుడు మేము అలాగ అనము. తప్పు అయిపోయింది.